తనపై నమ్మకం ఉంచి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శిగా పదవి ఇవ్వడం పట్ల వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్రెడ్డిలకు సోమల మండలంకు చెందిన వెంకటరమణ కృతజ్ఞతలను తెలియజేశారు. సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనకు రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శిగా పదవి రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. రాష్ట్రంలోని బీసీలందరినీ కలుపుకుని వైఎస్ఆర్సీపీని బలోపేతం చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై, ఆయన తనయుడు మిథున్ రెడ్డిపై పెట్టిన తప్పుడు కేసులపై ఎలాంటి ఆధారాలు లేవని, నిజాయితీగా పదవీ కాలంలో వారు పనిచేశారని తెలిపారు. వారిపై లేనిపోని నిందలు మోపడమే పనిగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టడం మానుకొని రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు.
నా పేరు ఎన్ వెంకటరమణ, సోమల మండలం. నేను వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా పనిచేసిన పనిచేసి గుర్తించి నాకు మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న గారు, అదేవిధంగా మన Tirupati మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షుల వారు నాపై నమ్మకం పెట్టి పెట్టి రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు స్టేట్ బీసీసీఎల్ కార్యవర్గంలో నన్ను బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా ఎన్ ఎన్నిక అయినాను ఎన్నికయ్యాను. దానికి మన జగన్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి, మన బీసీ స్టేట్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ అన్న గారు అధ్యక్షుల అధ్యక్షుల వారికి కూడా రమేష్ అన్న గారికి కూడా ఇద్దరికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నాకు ఈ పదవి ఇచ్చిన ఇచ్చినందుకు నేను ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నా సాయశక్తుల పనిచేసి కార్యకర్తలు కలుపుకుంటూ ప్రజల్లో మమేకమైకుంటూ బీసీ వర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నేను పూర్తిగా మాటిస్తున్నాను. ఇంకా ఇకపోతే ఈ రోజుల్లో మనం చూస్తే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు పదకొండు నెలలు దాదాపుగా కాబోతుంది. ఇప్పుడు మన బీసీ వర్గంలో అనేకంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎన్నో మనకు వాగ్దానాలు ఇవ్వడం అయితే బీసీలకు జరిగింది. కానీ బీసీలో ఇంతవరకు ఇప్పుడు కూడా బీసీలకు అందరికీ కూడా పెద్ద ఎత్తున మనకు లోన్స్ ఇస్తామని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా కూటమి కార్యకర్తలకే వస్తున్నాయి, కానీ బీసీలో ఉన్నటువంటి ప్రతి సామాన్యులకు అందలేదనేది మా బాధ. అది పూర్తిగా పారదర్శకంగా మీరు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు మన పెద్దిరెడ్డి అన్నగారి కుటుంబం మీద, అదేవిధంగా ఎంపీ మిథునన్న గారి మీద నిన్న కూడా ఇంతకుముందు దగ్గ దాదాపుగా ఐదు నెలలుగా అనేకమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. కానీ మా నాయకులు చెప్తున్నారు, మేమైతే ఏ తప్పు చేయలేదు, ప్రజల కోసం ప్రతిబింబంగా పనిచేసామే తప్ప వేరే విధంగా చేయలేదనేది మా నాయకుల వాదన.